అదే అంటే అనుకోకుండా ఒక టైంలో మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ ఇండస్ట్రీకి పంపిస్తున్నారు. డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును, తప్పకుండా.
మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు, ఎంతోమంది హీరోల్ని చాలా దగ్గర నుంచి చూశారు.
అవును
మీ చేతులతో ఆశీర్వదించి ఎంతోమందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు. అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో?
అవును, చాలా. పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్ట్ చేశాను, పంజా.
పంజా, అవును, పంజాలో మీరు ఉన్నారు.
కలకత్తాలో షూటింగ్ రోజు వెళ్ళేవాడిని, కలకత్తా వెళ్ళేవాడిని. చాలా మంచివాడు అసలు. ఇండస్ట్రీలో అంటే భయం లేదు, తను ఏమనుకుంటే చేస్తాడు,
భయం లేదు. అందుకేగా మనల్ని ఎవడ్రా ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
భయం లేదు, తప్పు చేయడు.
భయం లేదు.
పెళ్ళిళ్ళు అంటారా, ఆ అమ్మాయికి అతని పడలా. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసు కావాలని చేసుకున్నారు, పడలా, అయిపోయింది. అయిపోతే వదిలేశాడు. వెంట పట్టక హీరో పైగా జరిగింది.
హీరో అంటే పెళ్ళిళ్ళు అనే మాట వచ్చింది కాబట్టి చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి. కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా. కేవలం వాళ్ళిద్దరు మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ మూడు పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అదే ముందు రెండు అలా జరిగాయి అంటారా?
అంతేనమ్మా. ఇప్పుడు కృష్ణ గారు ఉన్నాడు, నేను విజయ నిర్మల చేసుకున్నప్పుడు మా కోపం వచ్చింది. కానీ ఆవిడ వండేదండి అసలు ఏం తిన్నా అమృతం. పడిపోయాడు
అంటే కేవలం కృష్ణ గారు విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా?
అంతే. నేను అనుకున్నా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది, ఎర్ర ఎర్ర చాలా తక్కువ చక్కగా ఉంటుంది.
అవును,
నలుగురు పిల్లలు పుట్టారుగా, నలుగురేనా
అవును, నలుగురు, ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు, ఐదుగురు, ఐదుగురు పిల్లలు, ఐదుగురు.
ఐదుగురా? మేము అంతే. మర్చిపోయా, ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి. మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు. చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు.
ఓకే, ఇండస్ట్రీ మొత్తంలో కూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇది ఒక మార్క్ అనమాట.
చూడండి అసలు, ఒక ఆయన హీరో, ఒక మెగాస్టార్, ఇంకో ఆయన సూపర్ స్టార్, మేము సూపర్ రైటర్స్ కదా.
ఏదో మాకు మేము పెట్టుకోలేదు కానీ పెట్టారుగా మాకేంటి సుబ్రహ్మరెడ్డి
హ్మ్. హ్మ్. హ్మ్.
విశ్వవిఖ్యాత
హ్మ్. నట సార్వభౌమ, ఆ విశ్వవిఖ్యాత
రచన రచన సార్వభౌములు
విశ్వవిఖ్యాత రచనా సార్వభౌములు. హ్మ్.
అని పెట్టాడు.
హ్మ్. ఓకే. <laughs> కానీ మీ బ్రదర్ ఎక్కడా కనబడరు కానీ మీరు కొన్ని కొన్ని మూవీస్‌లో వెంకటేష్ గారి మూవీస్‌లో అలాగా మీరు కనబడుతూ ఉండేవారు. అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు. ఇప్పుడు 'వర్షం' సినిమాలో మీరుంటారు. ఆ! మంచి మంచి రోల్స్ అన్నమాట మీవి. అంటే ఆహ్, సైలెంట్‌గా ఉంటారు.
Stay station master station master station master
కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే ఆ? station 'వర్షం' సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు కదా!
ఇది
గోపీచంద్ గారు వాళ్ళ మామయ్యకి ఉంటారు కదా మీరు?
బాబాయ్ అంటాడు.
బాబాయ్. ఆ! బాబాయ్.
అవును కరెక్ట్, బాబాయ్ కరెక్ట్.
హ్మ్. హ్మ్. మీకు నటన పట్ల ఆసక్తి కూడానా సార్?
చాలా నా రవీంద్ర భారతిలో వంద నాటకాలు వేసాను, వంద
హ్మ్. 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 అందుకేనా చాలా సినిమాల్లో కనబడుతూ ఉండేవారు మీరు మాకు. <chuckles> చాలా సినిమాల్లో.
చాలా.
నటన కూడా నేచురల్‌గా ఎంతో అద్భుతంగా అంటే నాటకాలు వేసిన అనుభవం అనుకుంటా. దానివల్ల ఆ నటన కూడా అద్భుతంగా ఉండేది.
అది కర్తవ్యం కానీ కర్తవ్యంలో వేషమే.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా ఇంకా వేషానికి సింధూరం వేషమే.
హ్మ్. సింధూరం.
ఇంకోటి ఏదో ఉంది
ఆహ్, మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే సింధూరం అంటున్నారు. అండ్ మహాత్మా సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు.
మహాత్మాలు.
మహాన్ మహాత్మా. చాలా సార్ ఒకటి రెండు అని చెప్పలేము. అంటే ఆహ్, తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు కానీ, కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు.
అవును అవును అవును.
చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు. మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే? అసలు కనపడరు. అండ్
వాడు వాడు స్టైల్
హ్మ్.
ఎట్లా అంటే రా అంటే రాక్షసంగా, జ అంటే జనాలు, కీ అంటే ఎంప యంత్రాంగం, రాజకీయం అని ఒకే టైపులో ఉంటాయి.
హ్మ్. ఆ! <laughs> హ్మ్. హ్మ్. అవును.
అది బహుమతులు రావు.
హ్మ్.
మావాడికి రారా, నందేవారు రారా, నాకు వచ్చింది నటనకి.
హ్మ్. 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 హ్మ్.
అదే చెప్తుంది. నేను అడిగితే ఇదే చెప్పా, ఒరే నీకు నాకు తేడా ఇది, నువ్వు అది తెచ్చిపెట్టుకున్న నటన, నాది సహజం, న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. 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 అండ్ మహేష్ బాబు గారితో ఎలా ఉండేది మీ అనుబంధం?
బ్రహ్మాండం.
బ్రహ్మాండం. ఏమని పిలిచేవారు మిమ్మల్ని మహేష్ బాబు గారు?
అనేది అనేవాడండి. అబ్బా నన్ను గోపాలకృష్ణ పెద్దబ్బాయి అనేవాడు.
ఆ!
అందరు పెద్దబ్బాయి, చాలామంది, కోదండరామరెడ్డి, చిరంజీవి గారు,
పెద్దబ్బాయి. ఆ! హ్మ్. హ్మ్. సరే. అసలు అనుబంధం ఎలా ఉండేది? అంటే ఆహ్, మీతో ఎలా ఉండేవారు? బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా? మహేష్ బాబు గారు బాగా చనువుగా ఉంటారా?
బాగా.
హ్మ్.
మహేష్ బాబు ఆ సినిమా అతని కోసమే చేశా.
ఏది?
ఇది అందరూ ఉంటాం, వెంకటేష్ కూడా ఉంటాడు.
ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు
సీతమ్మ అది వేసే కదా స్క్రిప్ట్ కూడా చేసాం. అతను మంచి డైరెక్టర్, అతను కూడా.
సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు శ్రీకాంత్ అడ్డాల గారు
అడ్డాల అతనిదే ముకుంద సినిమా.
ముకుంద అవును, ముకుంద, బ్రహ్మోత్సవం, శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు ఇవన్నీ కూడా ఆయనవే.
అది చేశా.
మొన్న రీసెంట్ గా ఆయన పెద్దకాపు అని చెప్పేసి ఒక సిరీస్ తీశారు, చూసారా మీరు? అది చూడలేదా?
చూడలా.
ఓటీటీలో ఉంది, ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి, అది కూడా బాగుంది.
చూస్తా.
అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది మీ పక్కిల్లే, ఎలా ఉండేవారు జూనియర్ ఎన్టీఆర్ గారు? ఎన్టీఆర్ గారు చిన్న పెద్దనాన్న పెద్దనాన్న మిమ్మల్ని వస్తుండేవారా మీ ఇంట్లోకి?
పెదనాన్న పెదనాన్న ఇక్కడే పక్క
పక్కిల్లే, అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు.
పిలిచేవాడు. అది అడవి రాముడు వరకు ఇక్కడే ఉన్నాడు.
ఆది మూవీ కూడా మీరే కదా సార్? ఇండస్ట్రీకి ఎంత పెద్ద హిట్ అది. ఎవరెవరు సార్ మీకు చందాలు ఎవరెవరు ఇచ్చారంటే, వన్స్ మీరు ఈ ఫౌండేషన్ స్థాపించేటప్పుడు మీకు ప్రముఖ హీరోల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి చందాలు రావడం జరిగింది పెద్ద మొత్తంలో? ట్రస్ట్ చిరంజీవి గారా?
చిరంజీవి గారే. చిరంజీవి, సుబ్బరామరెడ్డి, తర్వాత తెలుగు సమితి నిర్మాతల మండలి వాళ్ళు ముప్పై లక్షలు ఇచ్చారు.
చిరంజీవి గారు ఎంత ఇచ్చారు సార్ మరి? పది లక్షలు ఇచ్చారా?
జమినీ కిరణ్, జమినీ టీవీ వాడు ఐదు.
వెంటనే మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఇచ్చేసారా?
రామానాయుడు గారు భోజనాలకు ఆయనే పెట్టేవాడు నటీనటులకి, అంత ఖర్చు అయితే అంత. మొన్న కూడా సురేష్ బాబు నేను చేయట్లా పరిషత్తు ఏంటన్నాడు. ఏం చేస్తాం, పది లక్షలు చెక్ ఇచ్చాడు, చేయండి అంటే వెళ్ళి.
సురేష్ బాబు గారు సార్ అసలు అంటే అంటే పది లక్షలు అంటే చిన్న విషయం కాదు, ఎంతో అది చాలా పెద్ద మొత్తం కదా.
అంత ప్రేమ.
కానీ మీరు ఇప్పటికీ అంటే వాళ్ళకి ఒకప్పుడు మీరు చేసిన అభిమానమా ఇదంతా? పది లక్షల రూపాయలు సార్ మీరు చెయ్యాలి, యాక్టివ్ గా ఉండాలి అని చెప్పేసి మీకు పది లక్షలు ఇచ్చారా?
అప్పటికప్పుడు.
ఓకే.
అసలు వెంటనే నేను ఇంటికి వచ్చేలోపు చెక్ వచ్చింది. ఆశ్చర్యపోయాను.
అండ్ ఇంతమంది ఉన్నారు కదా ఇప్పుడు, మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. సో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని ఇప్పుడు మీరు ప్రస్తుతం అసలు ఎవరెవరిని కలుద్దాం అనుకుంటున్నారు ఈ డబ్బుల గురించి?
పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి,
పవన్ కళ్యాణ్ గారిని, ఓకే, ప్రభాస్, రాజమౌళి గారు. పవన్ కళ్యాణ్ గారిని, ప్రభాస్ గారిని, మహేష్ గారిని, రాజమౌళి గారిని నలుగురిని కలిసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి చెక్స్ తీసుకుందాం అనుకుంటున్నాను.
నాటక రంగానికి సేవ చేయండి.
ఓకే బాలకృష్ణ గారు ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండింగ్ లోకి వచ్చారు. అంటే ఏ ఎక్కడికి వెళ్ళినా కానీ జై బాలయ్య అనే కాన్సెప్ట్ నడుస్తుంది. బాలకృష్ణ గారు మీతో ఎలా ఉంటారు? బాగా ఉంటారు.
రౌడీ ఇన్స్పెక్టర్
మరి బాలకృష్ణ గారిని ఏం కలు మరి
నరసింహనాయుడు, రౌడీ ఇన్స్పెక్టర్ ఓ
ఎంతో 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 ఎన్నో మంచి మంచి చిత్రాలు. మరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాము అని అనుకోవట్లేదు ఆయన కలుద్దామని?
అంటే అతను ఆల్రెడీ బసవ తారకం దాంట్లో పెట్టేశాడమ్మా, క్యాన్సర్ హాస్పిటల్. అలాంటి వాళ్ళని లేదు అనిపించుకోలేము, ఎందుకంటే చాలా లక్షలు పెడుతున్నాడు అది క్యాన్సర్ హాస్పిటల్, వాళ్ళ మదర్ మీద అభిమానంతో. సో రీజను
బాగుంది సార్. సో ముందు ముందు అంటే ఇప్పుడు ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా మూవీస్ చూస్తున్నాము, ఎంతో మంచి మంచి చిత్రాలు ఉన్నాయి. ఇవన్నీ మీరు టీవీలో ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారా? చూస్తూ ముందు ముందు మీరు కూడా అయితే పాన్ ఇండియా మూవీస్ రాయ చేద్దాము అన్న ఆలోచన అయితే మీకుంది. I wish you all the best sir. అంటే మీకు ఆల్ the best చెప్పేంత గొప్పదాన్ని కాదు, కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కలిసే కలిసిన సందర్భంలో మీకు ఒక మాట చెప్పాలని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను. కానీ నిజంగా సార్ మిమ్మల్ని కలవడం అనేది ఈ ఛానల్ నుంచి నేను వచ్చాను, కానీ పర్సనల్గా మిమ్మల్ని కలవడం అనేది నిజంగా నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తిని నేను కలవగలనా అనుకున్నాను. ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి ఇంటర్ ఇండస్ట్రీకి కొద్దిగా దూరంగా ఉన్నారు, ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు. ఒక సిచ్యువేషన్లో కృష్ణ గారు శివైక్యం అయినప్పుడు నేను మిమ్మల్ని చూశాను, మీరు వచ్చినప్పుడు చూసి చాలా బాధపడ్డాను.
వెంకటేష్ ఫంక్షన్కి వెళ్ళాలి, డెబ్బై ఐదు సినిమాల్లో దాదాపు ముప్పై నలభై
ప్రతి ఫంక్షన్ కి కూడా మీకు ఇన్విటేషన్ కంపల్సరీగా వస్తుంది. నేను చూశాను ఆ సందర్భంలో కూడా మహేష్ బాబు గారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీ మీద చెయ్యేసి దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్న సందర్భం అది చాలా ముచ్చటగా అనిపించింది. ఎందుకంటే మీ ముందు పుట్టి మీ ముందు పెరిగి మీ ముందు పెద్దవాళ్ళైన పిల్లలు వాళ్ళందరూ.
విజయశాంతి ఏంటంటే కొడుకు దిద్దిన కాపురం,
కొడుకు దిద్దిన కాపురం.
చిన్నప్పుడు చిన్నప్పుడు మహేష్ బాబు ఇప్పటి నుంచి చూశాడమ్మా.
అదే <laughs> ఓకే, నైస్ సార్, చాలా బాగుంది. ఇంత అద్భుతమైన ఇంటర్వ్యూ మాకు ఇచ్చినందుకు మా Hit TV తరపు నుంచి మీకు ధన్యవాదాలు. Thank you sir, thank you so much. నమస్తే.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.